మండిపల్లి రాజకీయ భవితవ్యంపై నీలి నీడలు. ఈ మొత్తం ఎపిసోడ్లో రాజకీయంగా అత్యంత నష్టపోయేది రాయచోటి ఎమ్మెల్యే మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. రాయచోటి కంచుకోటను బద్దలు కొట్టడం టీడీపీకి అంత సులభం కాలేదు. గడిచిన ఇరవై ఏళ్లుగా అక్కడ వైసీపీ ఆధిపత్యం చలాయించింది. శ్రీకాంత్ రెడ్డి వంటి ఉద్దండుడిని ఓడించి తొలిసారి టీడీపీ జెండా ఎగురవేసిన ఘనత మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిది. యువకుడు, విద్యావంతుడు కావడంతో పార్టీ హైకమాండ్ ఆయనకు మంత్రి పదవి కూడా కట్టబెట్టింది. కానీ ఇప్పుడు సొంత నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రంగా కాపాడుకోలేకపోయారనే అపవాదు ఆయన మెడకు చుట్టుకుంది. జిల్లా కేంద్రం ఉంటుంది, అభివృద్ధి జరుగుతుంది అనే నమ్మకంతోనే ప్రజలు టీడీపీకి పట్టం కట్టారు. ఇప్పుడు ఆ నమ్మకం వమ్ము అయింది. మంత్రిగా ఉండి కూడా తన నియోజకవర్గ ప్రయోజనాలను కాపాడుకోలేకపోతే ఇక ఆయనకు ఉన్న పవర్ ఏంటి అని ప్రతిపక్షం ప్రశ్నిస్తోంది. వచ్చే ఎన్నికల్లో మండిపల్లి ఓటర్లను ఎలా ఎదుర్కోగలరు? జిల్లా రద్దు పాపం ఆయన రాజకీయ జీవితానికి శాపంగా మారే ప్రమాదం ఉంది. రాయచోటిలో టీడీపీని బలోపేతం చేసే సువర్ణ అవకాశాన్ని పార్టీ తన చేజేతులా నాశనం చేసుకుందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మూడు జిల్లాల ఎంపీ పరిపాలనా సంస్కరణల్లో భాగంగా ఒక పార్లమెంటు నియోజకవర్గం ఒకే జిల్లాలో ఉంటే అభివృద్ధి సులభం అవుతుందని నిపుణులు చెబుతుంటారు. కానీ తాజా పునర్విభజన రాజంపేట పార్లమెంటు నియోజకవర్గాన్ని మూడు ముక్కలు చేసింది. కడప జిల్లా రైల్వే కోడూరు, తిరుపతి జిల్లా రాయచోటి, పీలేరు, తంబళ్లపల్లె, పుంగనూరు, మదనపల్లె, అన్నమయ్య జిల్లా. దీంతో రాజంపేట ఎంపీగా ఎవరు గెలిచినా వారి నిధుల కోసం, అభివృద్ధి పనుల కోసం మూడు జిల్లాల కలెక్టర్లతో, ముగ్గురు ఎస్పీలతో, మూడు వేర్వేరు యంత్రాంగాలతో సమన్వయం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది పరిపాలనా పరంగా ఒక ప్రహాసనం. ఎంపీ నిధుల కేటాయింపు నుంచి సమీక్ష సమావేశాల వరకు ప్రతిదీ గందరగోళంగా మారుతుంది.